నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అతన్ని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి పక్కకి పడుకుంది. చిరునవ్వుతో అతని వైపు చూస్తూ తన ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. వైట్ చుడీదార్ వేసుకుని తన ఫ్రెండ్ అశ్వినితో బస్టాండ్లో కూర్చుని బస్ కోసం ఎదురు చూస్తుంది నందిని. సడన్గా రోడ్డు మీదకి ఒక వైట్ బుజ్జికుక్క పిల్ల పరిగెత్తడంతో వెనుక ముందు చూసుకోకుండా దాని వెనకే పరిగెత్తింది నందిని. వంగి ఆ కుక్కను చేతిలోకి తీసుకుంటుండగా ఒక కారు వేగంగా దూసుకువచ్చింది. అంతే, ఇదంతా చూస్తున్న బస్టాప్లో ఉన్న అశ్విని చెవులు కళ్ళు మూసుకొని నందు అని గావు కేక వేసింది. అంతలో నందు కూడా చూసుకుని కుక్కపిల్లను ఒడిలో పొదుముకొని అమ్మ అంటూ గట్టిగా అరిచి కళ్ళు మూసుకుంది. కొన్ని క్షణాలకు మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా చూసింది. తనకి మూడించెల గ్యాప్లో కార్ ఆగి ఉంది. అంత దగ్గరగా దాన్ని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి వెన్ను మీద కొట్టుకుని, దేవుడా నేనింకా బ్రతికే ఉన్నాను అని పైకి చూసి దండం పెట్టుకుని పైకి లేచింది. అప్పటికే కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఇంతలో కార్ డోర్ తీసుకుని కోపంగా బయటికి దిగాడు కార్తీక్. ఏయ్, పొద్దు పొద్దున్నే నువ్వు చావడానికి నా కారే దొరికిందా అని అన్నాడు నందు వైపు కోపంగా చూస్తూ. ఓయ్, నేనేం చావడానికి రాలేదు, ఇదిగో దీన్ని కాపాడడానికి వచ్చా, నువ్వే కళ్ళు నెత్తిన పెట్టుకుని కారు నడుపుతున్నావు అంది కోపంగా. ఎంత పొగరే నీకు, కారు కింద పడి నీ ప్రాణాలు పోకుండా కాపాడితే కనీసం thanks చెప్పకుండా నన్నే అంటావా అని మీద మీదకు వస్తూ అన్నాడు. ఓయ్, ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, నేనెందుకు thanks చెప్పాలి, ఏం ఘనకార్యం చేశావని? బ్రేక్ వేసి కారు ఆపావు అంతే కదా, దానికే పెద్ద బిల్డప్ ఇస్తున్నావు అంది వెనక్కి జరుగుతూ. నీలాంటి మెంటల్ దానితో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ, పక్కకి జరుగు అని కార్ దగ్గరికి వెళ్తుంటే, ఎవరా మెంటల్, నువ్వే మెంటల్, నీ బాబుకి మెంటల్, నీ తాతకి మెంటల్ అంటూ కార్తీక్ మీదకి వెళ్ళబోయింది నందు. నందు రావే అంటూ తనని వెనక్కి లాగింది అశ్విని. మీటింగ్ టైం అయిందని పిఏ ఫోన్ చేయడంతో, పోవే మెంటల్, ఇంకోసారి నా కంటికి కనిపించావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు కార్తీక్. నందు, ఏంటే అతనితో గొడవ పెట్టుకున్నావు, అతను కరెక్ట్ టైంకి కారు ఆపకపోతే నీ పని నీ కుక్క పని అయిపోయేది తెలుసా అంది. తెలిసే, అందుకే లేచి thanks చెప్దాం అనుకునే లోపే అతను చావు గీవు అని మాట్లాడేసరికి ఏదేదో మాట్లాడాను అంది. ఏడ్చినట్టుంది. సరే దీన్నేం చేద్దాం అంది కుక్కపిల్ల వైపు చూస్తూ. మన రూమ్కి తీసుకెళ్దాం అంది నవ్వుతూ. సరే పద అంటూ బస్ రాగా ఎక్కేశారు. ఏంట్రా ఇంత లేట్, షేర్ హోల్డర్స్ చాలాసేపు నుండి వెయిట్ చేస్తున్నారు కార్తీక్ ఎదురుగా వస్తూ అన్నాడు మనోజ్. మధ్యలో ఓ చావు కేసు తగిలిందిలేరా అని మీటింగ్ హాల్లోకి వెళ్ళి సారీ ఫర్ the delay అని మీటింగ్ స్టార్ట్ చేశాడు.
అబ్బా ఏముంది ఆఫీస్, జాబ్ చేస్తే ఇలాంటి కంపెనీలోనే చేయాలి అని చుట్టూ చూస్తూ ఉన్నారు నందు తన కాలేజ్ ఫ్రెండ్స్. ఇంటర్న్షిప్ కోసం కార్తీక్ ఆఫీస్కే వచ్చారు. ఆఫీస్ అంతా చూస్తూ పై ఫ్లోర్కి వెళ్ళిన నందు చూసుకోకుండా కార్తీక్ని గుద్దేయడంతో బ్యాలెన్స్ తప్పి ఇద్దరూ ఒకరి మీద ఒకరు పడ్డారు. చచ్చాన్రా దేవుడా అంటూ పడబోతున్నా అనే భయంతో మూసిన కళ్ళు తెరిచి కార్తీక్ వైపు చూసిన నందుకి తన మొహానికి దగ్గరగా గుర్రుగా చూస్తున్న కార్తీక్ మొహం కనిపించి ఉలిక్కిపడింది. కార్తీక్ పైకి లేచి, ఏయ్ మెంటల్, నీకెక్కడ పనిలేదా, నా వెనకాల తిరుగుతున్నావు అన్నాడు కోపంగా తన డ్రెస్ దులుపుకుంటూ. అవును, తమరు పెద్ద సూపర్ స్టార్ మరి, తమరి వెంట పడ్డానికి నీలాంటి వాడి వెంట ఏ అమ్మాయినా పడుతుందా అంటూ వెటకారంగా మాట్లాడేసరికి కార్తీక్కి చిర్రెత్తుకొచ్చి మనోజ్ అని గట్టిగా అరిచాడు. వీడేంటి ఇలా అరుస్తున్నాడు అంటూ పక్కన క్యాబిన్లో ఉన్న మనోజ్తో కొంతమంది ఎంప్లాయీస్ బయటికి వచ్చి చూస్తున్నారు. మీరు లోపలికి వెళ్ళండి అనగా ఎంప్లాయీస్ లోపలికి వెళ్లారు. ఏంటి కార్తీక్ అంటూ మనోజ్ దగ్గరికి రాగా, ఈ పిచ్చిది మన ఆఫీస్లో ఏం చేస్తుంది, దీన్ని లోపలికి వెళ్ళానిచ్చారు అన్నాడు కోపంగా. అయోమయంగా చూస్తున్న నందు వైపు చూసి, తను మన ఆఫీస్ ఇంటర్న్గా చేస్తుంది, C M R college, three days back join అయింది అన్నాడు మనోజ్. అది మళ్ళీ నాకు ఆఫీస్లో కనిపించడానికి వీల్లేదు, దాన్ని బయట గెంటేయ్ అనగా నందు కోపంగా చూస్తూ, నన్ను గెంటేయడానికి నువ్వెవరు అంది కోపంగా. ఫస్ట్ టైం ఒక అమ్మాయి కార్తీక్తో అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా నందిని వైపు చూసి, నందిని తనెవరనుకున్నావు, ఈ కంపెనీ బాస్ అని మనోజ్ అనగానే షాక్తో నోరెళ్ళబెట్టి కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఓ my God, ఇలా బుక్కయ్యానేంటి అని దీనంగా మొహం పెట్టి కార్తీక్ వైపు చూసింది. సారీ సార్, ఆఫీస్ మీదని నాకు తెలీదు అంది అమాయకంగా కళ్ళు టపటపలాడిస్తూ. మనోజ్, నేను చెప్పింది అర్థమైంది కదా, తన రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి తనని బయటికి పంపించేయి అని నందు సార్ సార్ అని పిలుస్తున్నా వినకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. మనోజ్ గారు మీరే ఏదో ఒకటి చేయండి అంది. కార్తీక్ చెప్పింది చేయడం తప్ప నేనేం చేయలేను, తనేదైనా డిసైడ్ అయితే ఎవరు చెప్పినా వినడు. అయినా నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అన్నాడు మనోజ్. అంటే మాకింతకుముందు గొడవైంది, బాస్ అని తెలియక అలా మాట్లాడేశా. నాకు ఈ కంపెనీలో ఇంటర్న్షిప్ చాలా ఇంపార్టెంట్, జాబ్ త్వరగా వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అంది నిరుత్సాహంగా. కార్తీక్నైతే నేను కన్విన్స్ చేయలేను, కానీ నా చెల్లి ఫ్రెండ్వి కాబట్టి కార్తీక్ ఆఫీస్ నుండి బయటకు వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తాను, నువ్వే డైరెక్ట్గా తనని రిక్వెస్ట్ చేసుకో, ఒక త్రీ డేస్ వరకు నేను డిలే చేయగలను అన్నాడు. Thanks Manoj గారు అంటూ నీరసంగా బయటికి వెళ్ళింది. చ.
పోయి పోయి పులిబోన్లోనే ఇరుక్కుపోయా అని తల కొట్టుకుని తన ఫ్రెండ్స్తో పాటు వెళ్ళింది. మనోజ్ చెల్లి దీప్తి, నందు ఇద్దరూ క్లాస్మేట్స్. అలా మనోజ్ రిఫరెన్స్తో దీప్తి ఫ్రెండ్స్ నందు, అశ్వినితో పాటు సెవెన్ మెంబర్స్కి ఇంటర్న్షిప్ ఛాన్స్ ఇప్పించాడు మనోజ్. ఎప్పటి నుండి వెతుకుతున్నాను నీకోసం, రేపు ఫేర్వెల్ పర్ఫార్మెన్స్ ఉంది కదా, రిహార్సల్ చేయాలి, త్వరగా వెళ్దాం పదా అంది. కొద్దిసేపు ఆగి వెళ్దామే, నేను ఒక పిచ్చి పని చేశాను గోళ్ళు కొరుక్కుంటూ మెల్లగా అంది. ఏం చేశావే అంది అశ్విని నందుని చూస్తూ. ఆ రోజు రోడ్డు మీద ఒక అతనితో గొడవపడ్డాను చూడు, అతను ఎవరో తెలుసా? ఎవరు? ఈ కంపెనీ బాసే అని నందు అనగా అశ్విని ఆశ్చర్యంగా చూసింది. అంతేకాదు, ఇందాక కూడా తెలియక గొడవ పెట్టుకున్నా, ఆ కోపంతో నా ఇంటర్న్షిప్ క్యాన్సిల్ చేయమన్నాడే అంది. మంచి పనైంది, వెనుక ముందు చూడకుండా గొడవ పడ్డావు, తిక్క కుదిరింది అంది అశ్విని. అలా అంటావేంటే, ఇంకో వన్ అవర్లో బయటకు వస్తాడట, త్రీ డేస్ హోల్డ్ చేస్తాను, రిక్వెస్ట్ చేసుకోమని దీప్తి అన్నయ్య చెప్పారు, కాళ్ళు పట్టుకునైనా బ్రతిమాలాడాలి అని నిట్టూర్చింది నందు. నీకు కావాల్సిందే అని నవ్వుకొని అక్కడ కూర్చుందాం పదా అని ఎంట్రన్స్ దగ్గర చైర్స్లో కూర్చున్నారు. చాలాసేపటికి కార్తిక్ బయటకు వస్తుండడంతో ఫాస్ట్గా అతని వెనుక పరిగెత్తింది నందు. కార్తిక్ పట్టించుకోకుండా వెళ్తుండడంతో అతనికి అడ్డుగా వెళ్ళి, సార్ ప్లీజ్, నాకు ఇక్కడ ఇంటర్న్షిప్ చేయడం చాలా ఇంపార్టెంట్, మీకు నా మీద కోపం ఉంటే తిట్టండి కొట్టండి, అంతేగాని ఇలా నా కెరీర్ని స్పాయిల్ చేయొద్దు సార్ అని రిక్వెస్టింగ్గా అడిగింది. నాకు అర్జెంట్ వర్క్ ఉంది, meet me tomorrow at the same time అంటూ కార్లో వెళ్ళిపోయాడు. బాగా పొగరు అని తిట్టుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. రేయ్, ఆఫీస్ టైం అవుతుంటే ఇక్కడ ఆపావేంట్రా చిరాగ్గా అన్నాడు కార్తీక్. చెల్లి డాన్స్ కాస్ట్యూమ్స్ ఇంటి దగ్గరే మర్చిపోయిందిరా, ఈరోజు ఫేర్వెల్ పార్టీ, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయి అని కాలేజ్ లోపలికి వెళ్ళాడు మనోజ్. కార్తీక్ కార్ దిగి దాన్ని ఆనుకుని ఫోన్ చూస్తున్నాడు. అప్పుడే బయటికి వచ్చిన కాలేజ్ ప్రిన్సిపల్ కార్తీక్ని చూసి దగ్గరకొచ్చాడు. హాయ్ కార్తీక్ అంటూ నవ్వుతూ పలకరించగా తలెత్తి హాయ్ అంకుల్ అని నవ్వుతూ అన్నాడు కార్తీక్. నాన్నగారు బాగున్నారా అంటూ యోగక్షేమాలు అడిగి, ఇక్కడ నిలబడ్డావే, ఫేర్వెల్ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది, కొద్దిసేపు ఉండి వెళ్దూరా అంటూ ఆడిటోరియంకి తీసుకువెళ్ళాడు. డాడీ ఫ్రెండ్ కావడంతో కాదనలేక లోపలికి వెళ్ళి అతని పక్కనే కూర్చున్నాడు కార్తీక్. ప్రోగ్రాం స్టార్ట్ అయింది. Bharatanatyam by third year student Nandini అని ఆహ్వానించగా నందు నందు అని హాలంతా మార్మోగిపోయేట్టు అరుస్తున్నారు అందరూ. అందరి అరుపులకు స్టేజ్ వైపు చూసిన కార్తీక్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. భరతనాట్యం డ్రెస్లో ఉన్న నందిని నుండి చూపు తిప్పుకోలేకపోయాడు. భరత వేదమున సాంగ్కి హావభావాలు పలికిస్తూ పాటకి అనుగుణంగా తన శరీర కదలికలతో ముగ్ధ మనోహరంగా ఉన్న నందిని రూపంలో నాట్యం చేస్తున్న కార్తీక్ వాళ్ళ అమ్మ రూపం కనిపించింది కార్తీక్ కళ్ళకి. నందు డాన్స్ వేస్తున్నంతసేపు ఈ లోకాన్ని మర్చిపోయి వెలిగిపోతున్న మొహంతో మైమర్చిపోతూ చూస్తున్నాడు కార్తీక్. డాన్స్ ముగిసి అందరి చప్పట్లు అరుపులతో ఈ లోకంలోకి వచ్చిన కార్తీక్ లేచి నిలబడి నవ్వుతూ క్లాప్స్ కొట్టాడు. నందు స్టేజ్ దిగి వెళ్ళిపోగా తనకి తెలియకుండానే అతని కాళ్ళు ఆమె వైపుగా అడుగులు వేశాయి. స్టేజ్ పక్కన నందు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే కొంచెం దూరంలో నిలబడి నవ్వుతున్న తన అందమైన మోముని, టపటపలాడిస్తున్న తన మీనా లాంటి కళ్ళు, తేనెలూరే పెదవులు ఇలా అణువణువు కార్తీక్ కళ్ళ నిండుగా నింపుకొని తన వైపే చిరునవ్వుతో చూస్తున్నాడు. ఇక్కడున్నావా, వెళ్దామా అంటూ మనోజ్ కార్తీక్ భుజం మీద చేయి వేసి అడిగాడు. అక్కడి నుండి వెళ్ళాలి అని లేకపోయినా తప్పక వెళ్ళిపోయాడు కార్తీక్. తన క్యాబిన్లో కూర్చుని చేతిలో పెన్ తిప్పుతూ నందిని నాట్యం గుర్తు చేసుకుంటున్నాడు. ఎంత బాగా చేసింది, ఆ మెంటల్ దానికి ఇంత టాలెంట్ ఉందా, సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు కానీ ఎంత ముద్దుగా ఉంది అని తనలో తానే నవ్వుకుంటున్న కార్తీక్ని అప్పుడే వచ్చిన మనోజ్ విచిత్రంగా చూశాడు. వీడేంటి ఈరోజు కొత్తగా ఉన్నాడు, ఈ యాంగిల్ వీడిలో నేనెప్పుడు చూడలేదే అంటూ వెళ్ళి కార్తీక్ కార్తీక్ అంటూ భుజాలు పట్టుకుని కుదిపాడు. తేరుకున్న కార్తీక్ హా చెప్పరా అన్నాడు పెన్ పక్కన పెట్టి. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మాకు చెప్తే మేము నవ్వుకుంటాం కదా అన్నాడు మనోజ్. ఏం లేదు కానీ మన న్యూ ప్రాజెక్ట్ సాఫ్ట్వేర్ డిజైన్ ఎంతవరకు వచ్చింది అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు. ఫేర్వెల్ ఈవెంట్ ఉన్నా కూడా సాయంత్రం వరకు కార్తీక్ కోసం వచ్చింది నందు. బయట లావెండర్ కలర్ చుడీదార్లో వెయిట్ చేస్తున్న నందు వైపు చూసి కమ్ టు my cabin అని పిలిచి లోపలికి వెళ్ళి కూర్చున్నాడు కార్తీక్. నందు భయం భయంగానే వెళ్ళి ఎదురుగా నిల్చుంది. కార్తీక్ తన వైపు ఓరగా చూస్తుండడంతో వామ్మో వీడేంటి తేడాగా చూస్తున్నాడు, అయినా నాకేం భయం అని మనసులో అనుకుని సార్ నా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయకండి ప్లీజ్ అంది ఏడుపు మొహం పెట్టి. కార్తీక్ లేచి తన దగ్గరకు వస్తూ నువ్వు అడిగింది చేస్తే నాకేంటి లాభం అన్నాడు. ఆ మాట విని గతుక్కుమన్న నందు బెదురుగా అతని వైపు చూసింది. చెప్పు ఏంటి లాభం అని ముందుకు అడుగు వేస్తుంటే నందు వెనుక డోర్ ఉండడంతో గుండె వేగం పెరగగా రెప్పలు అల్లాడిస్తూ చూస్తున్న తన కళ్ళలోకి సూటిగా చూస్తూ కళ్ళెగరేశాడు. నందు తలదించుకుని నేనేమివ్వగలను సార్ అంది మెల్లగా. ఇవ్వగలవు, ఏమివ్వగలవో ఈ రోజంతా కూర్చొని ఆలోచించి రేపొచ్చి చెప్పు, అప్పుడు ఆలోచిస్తా అన్నాడు. నందు అయోమయంగా చూసి అతన్ని చూడాలంటేనే ఏదోలా ఉండడంతో అలాగే సార్ అని తల ఊపి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయింది. బయటికి నడుస్తూ తన గుండె మీద చేయి వేసుకుని అంత దగ్గరగా వచ్చేశాడేంటి? ఏంటి అతని ఉద్దేశం? పది నిమిషాల్లో చెమటలు పట్టేలా చేశాడు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఆటోలో తన ఫ్లాట్కి వెళ్ళిపోయింది. ఏంటి అలా అడిగాడా? నందు చెప్పింది విని నోరెళ్ళబెట్టింది అశ్విని. అవునే అంది చెంపల మీద రెండు చేతులు పెట్టుకుని చూస్తూ. కొంపదీసి కిస్ కానీ ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా అంది అశ్విని. చిచ్చి అని మొహం చిట్లించి, అతన్ని చూస్తే అలా అనిపించట్లేదే, మనీ కావాలేమో, ఒక వెయ్యి మరీ తక్కువ అవుతాయేమో, పదివేలు అమ్మో మరీ ఎక్కువ, ఒక ఐదు వేలు, హా ఐదు వేలు పర్ఫెక్ట్, అంతే ఉన్నాయని చెప్తా అంది అశ్విని విచిత్రంగా చూస్తూ. లాభమంటే మనీ మాత్రమే కాదే పిచ్చిమొద్దు, అబ్బాయిలను అస్సలు నమ్మకూడదు, ఎందుకైనా మంచిది ఆ అబ్బాయితో జాగ్రత్తగా ఉండు అంది అశ్విని. బయటికి కనిపించకపోయినా లోలోపల భయంగానే ఉంది నందుకి. నిజంగా కిస్ అడుగుతాడా అని కార్తీక్ కిస్ చేస్తున్నట్టుగా ఊహించుకుని నో అలా జరగడానికి వీల్లేదు అని తల విదిల్చి బెడ్షీట్ ముసుగు వేసుకుని పడుకుంది నందు. మరుసటి రోజు సాయంత్రం టెన్షన్ పడుతూనే కార్తీక్ క్యాబిన్కి వెళ్ళింది. ఏం ఆలోచించావు అని కార్తీక్ అడగ్గా ఐదు వేలు తీసి టేబుల్ మీద పెట్టి నేను ఇంతే ఇవ్వగలను సార్ అంది మెల్లగా. కార్తీక్ చిన్నగా నవ్వి లేచి క్యాబిన్ డోర్ వేసేశాడు. నందు బెదిరిపోయి సార్ డోర్ ఎందుకు వేస్తున్నారు అంది. ఎందుకంటే నాకు కావాల్సింది నేను తీసుకోవాలి కదా అన్నాడు కోట్ తీసి పక్కన పెడుతూ. ఆ మాటలకి నందు గుండెలు జారిపోయాయి. చేతిలో ఉన్న ప్రాజెక్ట్ ఫైల్ని గుండెలకు గట్టిగా అదుముకొని సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు అంది వణుకుతున్న కంఠంతో. ఏం చేస్తా అనుకుంటున్నావు అని మత్తుగా చూస్తూ గోడకు ఆనుకున్న ఆమెకు రెండు వైపులా చేతులు ఆనించాడు. నందు కళ్ళు పెద్దవి చేసి సార్ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, నాకు ఇంటర్న్షిప్ లేకపోయినా పర్లేదు అంది. టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలైంది. నన్ను ఎన్ని మాటలన్నావే నువ్వు, అలా ఎలా వదిలేస్తాను అని ఆమె వైపు కైపుగా చూస్తూ ఆమె మీదకు ఒరిగేసరికి తల పక్కకు తిప్పి పెదవులు లోపలికి మడిచి గట్టిగా కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి కార్తిక్ నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా కార్తిక్ చేతులు కట్టుకుని నవ్వుతూ తనని చూస్తున్నాడు. అతని అందమైన నవ్వుని చూసి మైమరిచిపోయిన నందు పెదవులపై అప్రయత్నంగా చిరునవ్వు చేరింది. కార్తిక్ అలాగే చూస్తుండడంతో కొన్ని క్షణాలు అతని కళ్ళలోకి చూసి తలదించుకుంది నందు. బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు అని కార్తిక్ చిలిపిగా అంటుంటే అతను దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థమై తన చేష్టలు తనకే పిచ్చిగా అనిపించాయి. మోహన్లో భయం మాయమై తెలియని బిడియం సిగ్గుతో నవ్వుతూ తల వంచుకుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా చిగురిస్తుంది? కార్తీక్, నందు, రిత్విక్ల మధ్య ఉన్న ఆ సంఘర్షణ ఏమిటి? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.